పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు వల్ల తెలంగాణకు ఎలాంటి ముప్పు వాటిల్లబోదని ఆంధ్రప్రదేశ్ జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. సీఎం హోదాలో కేసీఆర్ రాయలసీమను రతనాలసీమ చేస్తామని మాట్లాడి ఇప్పుడు BRS నాయకులే బనకచర్ల ప్రాజెక్టుకు విరుద్ధంగా వ్యాఖ్యలు చేయడమేంటని నిమ్మల ప్రశ్నించారు. ఏటా సముద్రంలో కలిసిపోతున్న గోదావరి జలాలను వినియోగించుకోవాలన్నది మాత్రమే పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు ఉద్దేశమని స్పష్టం చేశారు.
రాష్ట్రాల యొక్క ప్రయోజనాలు కానీ, అదేవిధంగా ఎగువ రాష్ట్రాల యొక్క న్యాయబద్ధమైనటువంటి నీటి అవసరాలు తీరాక మాత్రమే ఈ వరద జలాలను బనకచర్ల ప్రాజెక్టుకు ఉపయోగించుకుంటున్నాము అనే విషయాన్ని స్పష్టంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుచేత ఇది ఏ ఎగువ రాష్ట్రానికి మరి ఇది వ్యతిరేకంగా కాదు, నష్టం చేకూర్చేది కాదు అనే విషయాన్ని స్పష్టంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి గమనించాలని చెప్పేసి కూడా మరి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎక్కడా కూడా నికర జలాలను వాడడం లేదు, క్లియర్గా వరద జలాలను మాత్రమే ఉపయోగిస్తున్నాం అనేది ఇదే ఒక ఎగ్జాంపుల్ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఈ రకంగా టైలెండ్ రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎగువ రాష్ట్రాలకు కేటాయించినటువంటి నీటిని వాడుకోవడంలో ఎటువంటి స్థితిలోని కూడా అడ్డంకిగా ఉండేటువంటి అవకాశమే లేదు. దయవుంచి మరి ఏదైతే ఇక పోలవరం బనకచర్ల అనేది చాలా పూర్తిగా వృధాగా 3000 టీఎంసీలు ఏదైతే ప్రతి సంవత్సరము సముద్రంలో కలిసిపోతుందో ఆ సముద్రంలో కలిసేటువంటి నీటిని మాత్రమే ఆ దుర్భిక్షమైనటువంటి రాయలసీమకు ఉపయోగించుకునేటువంటి భాగమే ఈ పోలవరం బనకచర్ల తప్ప దీని ద్వారా ఎగువ రాష్ట్రానికి 1.1% కూడా నష్టం లేనిటువంటి స్థితి. ముందే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన రెండు రాష్ట్రాలు కూడా బాగుండాలి, తెలుగు ప్రజలందరూ కూడా బాగుండాలి, తెలుగు రాష్ట్రాలు రెండు కూడా సుభిక్షంగా ఉండాలి. అందుకే తెలంగాణ చేపట్టినటువంటి ఏ ప్రాజెక్టుని కూడా టైలెండ్ స్టేట్గా మన ప్రాంతానికి నష్టం లేకుండా ఉండడం కోసం అభ్యంతరాలు వ్యక్తం చేశారు తప్ప తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ ప్రాజెక్టుని కూడా అడ్డుకోలేదు. కాబట్టి అనుమతులు లేకపోయినా కూడా తెలంగాణ ప్రాజెక్టులు ఈరోజు పూర్తవడం కానీ 70-80% కానీ ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. అందుచేతనే ఈరోజు ఎవ్వరికీ అవసరం లేనటువంటి నీరు, వృధాగా సముద్రంలోకి పోయేటువంటి నీరు, ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీటిని మాత్రమే, అది కూడా 3000 టీఎంసీలో 200 టీఎంసీల నీటి మాత్రమే మనం వినియోగించుకుంటున్నాం. కాబట్టి తెలంగాణ మీరు చెప్పినట్లుగా అటు పాలకపక్షం కానీ ఇటు ప్రతిపక్షం కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా విజ్ఞులైనటువంటి నాయకులు. దయవుంచి రాజకీయపరమైనటువంటి అంశాలతో కాకుండా వాస్తవాలు మాకంటే మీకు కూడా అన్నీ బాగా తెలుస్తున్నటువంటి విద్యులైనటువంటి వ్యక్తులుగా ఈ పోలవరం బనకచర్లకు సహకరించి, ఎందుకంటే ఇది ఈ రోజు నిర్ణయం కాదు, గతంలో కూడా రాష్ట్ర విభజన జరిగినటువంటి రోజుల్లో కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా కూర్చుని అత్యంత వెనకబడినటువంటి రాయలసీమను రతనాల సీమగా మార్చాలి, రాయలసీమ కరువు కాటకాల నుంచి కాపాడాలని అంటే గోదావరి జలాలే మార్గం అని ఏదైతే గతంలో కూడా ఏదైతే నిర్ణయానికి వచ్చారో దయవుంచి దానికి అనుగుణంగా ఇప్పుడున్నటువంటి పాలక పక్షం కానీ, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా సీనియర్ నాయకులు, ఈ యొక్క గోదావరి మీద, కృష్ణా మీద, వీటి మీద మంచి అవగాహన ఉన్నటువంటి నాయకులు కాబట్టి దయవుంచి ఎవరికి నష్టం లేనటువంటి నీటిని మాత్రమే అత్యంత అవసరమైనటువంటి దుర్భిక్షమైనటువంటి వెనుకబడినటువంటి రాయలసీమకు అందిస్తున్నాం కాబట్టి దయవుంచి వారు కూడా రాజకీయాల జోలికి పోకుండా సహకరించాలని చెప్పి మీ ద్వారా కూడా అటు తెలంగాణకు సంబంధించినటువంటి పాలక పక్షానికి, అధికార పక్షానికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం. Thank you.